Hi, this is Kotha Nagaraju. Welcome to Q10 news. ఈరోజు మనం నల్గొండ జిల్లా మునుగోడు మండలం జమస్తాన్పల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముంతా మారేశం గారితో ఉన్నాం. మరి ఆయన గతంలో ఏమైనా పోటీ చేశాడా, రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా, ఈ బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నాడు అనే విషయాలు కూడా ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే మారేశం గారు.
నమస్తే నమస్తే.
మీరు ఈ టీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
టీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు తెలంగాణ ఏర్పడ కాంచి ఉన్నా సార్.
టీఆర్ఎస్లో ఉన్నారా?
టీఆర్ఎస్లో గతంలో టీడీపీలో ఉంటిని.
గతంలో ఏ పార్టీలో ఉన్నారు?
అప్పుడు ముమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు టీడీపీలో నాకు ఉగ వచ్చిన కాంచి నేను టీడీపీలో ఉన్నా.
ఆంధ్రప్రదేశ్. ఓకే.
ఇక అప్పటి నుంచి టీడీపీలో ఉన్నా. ఇంకా తెలంగాణ ఏర్పడ కాంచి ఇక మనకు కూడా మన తెలంగాణ ఏర్పడ్డది కదా, ఇక్కడ కేసీఆర్ కూడా మంచిగానే పనులు చేస్తుండు అన్న ఉద్దేశంతో నేను టీఆర్ఎస్లకు మారిన. ఇది మా గ్రామశాఖ అధ్యక్షుని ఆధ్వర్యంలో, గ్రామశాఖ ముంత మారేష్ ఆయన ఆధ్వర్యంలో ఎంపీటీసీ ఎంపీపీ కర్ణాటక స్వామి ఆయన కూడా నేను ముందర గెలిపించుకున్నాం.
టీఆర్ఎస్ గ్రామ శాఖ కూడా ఓకే.
గెలిపించుకున్నాం సార్. ఆయన ఆందోళనలో నేను అదివరకే మారిన, ఇక మారి ఆయనతోటి కలిపి పనిచేస్తున్నాం.
ఇక వాళ్ళందరి ఆధ్వర్యంలో పనిచేస్తారు. ఓకే. మరి ఇన్నేళ్ళు మీరు టీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నారు కదా, టీఆర్ఎస్ పార్టీ కూడా మీకు సరైన గుర్తింపు ఇస్తుందా?
ఇస్తుంది సార్. ఎప్పుడైనా ఫోన్ చేస్తారు. మన కుసుకుంట రెడ్డి కూడా ఉండే మనిషి కూడా గుర్తుపెట్టేది చేసేది అన్నీ.
ఓకే.
టీఆర్ఎస్ పట్ల టీడీపీలో ఎట్లా శిక్షణ ఉందో టీఆర్ఎస్లో కూడా అంత శిక్షణగా క్రమశిక్షణగా ఉన్నది.
క్రమశిక్షణ ఉండేది. సో మరి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 ఏళ్ళు పనిచేసింది, అంటే పాలించింది రాష్ట్రాన్ని. సో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి కేసీఆర్ హయాంలో మనకి చెప్పుకోదగ్గ పనులు ఏమైనా గొప్ప పనులు చేసిండా?
చేసిండు సార్.
ఏ రకమైన పనులు చేసిండు?
కాళేశ్వరం కట్టిండు, మంచిది ప్రాజెక్ట్ కట్టిండు.
ప్రాజెక్టు.
ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పకుండా కూడా కొన్ని పనులు పెట్టిండు. రైతు బంధు అనేది ఫస్ట్ ఏం చెప్పలేదు, అది పెట్టిండు.
ఓకే.
ఇప్పుడు రైతు బీమా అనేది మనిషి చచ్చిపోతే సడన్ 5 లక్షల రూపాయలు ఆ కుటుంబం ఇబ్బందులు ఖరాబు కాకుండా ఆర్థిక దెబ్బతో ఖరాబు కావద్దన్న ఆలోచనతోటి రైతు బీమా పెట్టిండు.
అవును.
రైతులకు రైతు బంధు అని ఎకరానికి 5,000 రూపాయలు లెక్కన మంచి పంటకి ఇచ్చేసారు. ఏది సీజన్స్ మంచిగా ఇచ్చేది.
ఓకే.
ఇప్పుడు మీ ఇత్తనం వేసుకోవాలంటే ఇత్తనాలు కొనుక్కోవాలంటే టైంకి వచ్చేది.
అవును.
మళ్ళీ మందులు పెట్టుకున్న టైంకి మళ్ళీ అప్పుడు ఇచ్చేది. కండిషన్స్ చిన్న సన్నకారు రైతుకి ఇచ్చిండు, పెద్ద రైతుకి ఇచ్చిండు, అన్నిటికి ఇచ్చిండు. దానివల్ల మంచిగా అందరూ రైతులు కూడా లబ్ధి పొందారు.
అంటే మంచిగా మంచిగా పరిపాలించినట్టు.
మంచి పరిపాలించిన ఒక్క జనాలలో ఏమొచ్చిందంటే ఎక్కువ 100 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఒకటి బంద్ చేయాలని ఒకటి వచ్చింది జనాల నుంచి.
అంటే పెద్ద భూస్వాములకి రైతు బంధు తీసేయాలి.
భూస్వాములకు రైతు బంధు తీసేసి మినిమం ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓ మినిమం ఒక 10-15 ఎకరాలు మినిమం పెడితే ఏకజాటుకు వస్తాడు ఈయన.
అంతేనా?
అక్కడ ఏంటంటే ఒక 100 ఎకరాల వాళ్ళకు 200 ఎకరాలకు ఇచ్చిన వాళ్ళకు అనే ఉద్దేశంతో కొంచెం జనాలు తారుమారు అయ్యారు.
ఆలోచించాలి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 గ్యారెంటీలు అనేసరికి రుణమాఫీ చేసిండు 1,00,000 రూపాయలు. కొంతమందికి అయినా కొంతమందికి కాలేదు.
2 లక్షలు చేసిండా ఇప్పుడు కేసీఆర్ చేసింది.
ఫస్ట్ కేసీఆర్ అది అకౌంట్లో వేసే వరకు
ఓకే.
కోడ్ వచ్చింది, ఎన్నికల కోడ్ వచ్చింది, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఎందుకంటే ఊళ్ళో మేము సమస్యలు చూసుకుంటున్నాం కదా సార్, అది కూడా సార్ దృష్టికి పోవాలి కదా, కేసీఆర్ గారి దృష్టి పోవాలి.
అవును అవును, అందుబాటులో ఉంటారు. అవును
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, పక్కా వచ్చినాక కూడా రైతు బంధు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అది వరకు ఇచ్చిన హామీలు డేట్ పెట్టకుండా ఇవ్వాలి. ఈ డేట్ నుంచి ఈ డేట్ అని కూడా తెలంగాణ వచ్చిన కాంచి, తెలంగాణ ఏర్పడ్డ కాంచి ఇప్పటివరకు ఊళ్ళో పెండింగ్ ఉన్నాయో అవి ఇస్తాడు కేసీఆర్, మళ్ళీ వస్తాడు, అదే హామీ ఇస్తాడు.
అందరికి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, డేట్ పెట్టింది. టీఆర్ఎస్ ప్రభుత్వం డేట్ పెట్టలే.
అవును
టీఆర్ఎస్ తెలంగాణ ఏర్పడ్డ కాంచి ఏ రైతుకైనా అన్నది, కానీ కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, 2018 అంటుంది, అవతల ఒక నెల తీసుకున్నా కానీ లేదు, 2 లక్షల రుణమాఫీ అన్నది, 2 లక్షల రుణమాఫీ కాలే, కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు.
అవును, లేదు
1,00,000 రూపాయలు కూడా కొంతమందికి కాలే, అది ఒకటి ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు బస్సు అన్నది, బస్సు ఎందుకు సార్, అది బస్సు ఏంటికి? ఇప్పుడు అందరూ ఎవరు పోతారు, కూలి వాళ్ళు పోతారా?
పోరు.
ఎవరు పోరు. కూలి వాళ్ళు కూలి చేసుకుంటే వాళ్ళు ఏనాడు 6 నెలలకు ఒకసారో నెలకోసారో పోతారు. అది ఎవరికి అక్కడ వస్తుంది, ఓన్లీ సీట్లు ఉన్న వాళ్ళకు ఉపయోగం పడుతుంది. ఆ బస్సు అనేది ఫెయిల్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఏం చేసిండు, రైతు బీమా అయిపోయింది, లేదు.
వస్తలేదా?
ఇప్పుడు రైతు బీమా ఏడుస్తుంది సార్, అది ఒక 3 ఎకరాలు 2 ఎకరాల వేసిండు, 4 ఎకరాల వరకు వేసిండు రైతు బంధు.
అవును. రైతు బంధు, రైతు భరోసా.
రైతు బంధు 4 ఎకరాలకు వేసిండు, కరీంనగర్లోకి ఏడ వేసిండు, అది రకం అది ఒకటి అయిపోయింది.
ఓ.
ఇప్పుడు ఏదైనా 100% మళ్ళీ కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ రావాలని చెప్పి జనాలు కూడా కోరుకుంటారు.
అంటే ఈ కాంగ్రెస్ పార్టీ 17 నెలల్లో ఏం పని చేయలేదంటారు.
పని ఏం చేసినా అది కొంచెం కొంచెం చేసుకుంటూ వదిలిపెట్టేసుకుంటూ పోతుంది అంతే. ఏం చేసింది సార్ మంచిగా లేదు, దాన్ని సరైన సర్దిబాటు లేదు. ఇప్పుడు ఇండ్లు ఇచ్చిండు ఒక 3 మా ఊరికి
వచ్చినాయా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా?
500 ఇండ్లు చిల్లర ఉంటాయి. చాలా మంది ఉన్నారు, గుడిసెల వాళ్ళు ఉన్నారు, భూమిలో ఉన్నారు.
ఓ.
భూమిలో వాళ్ళు గుడిసెల వాళ్ళకు ఇల్లు ఇవ్వాలి, సరే పద్ధతి ప్రకారంగా తీయాలి.
అవును.
ఒక 3 ఇండ్లు 4 ఇండ్లు 5 10 ఇండ్లు పెట్టి ఒక నలుగురికి ఐఎస్సీ వాళ్ళకు నలుగురికి ఇళ్ళ కంటే
అవి కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చుకురా, అర్హులైన వాళ్ళకి ఇచ్చిరా?
ఇక కార్యకర్తలు అంటే ఇంక అది జరుగుతుంది సార్, జరుగుతుంది అంటే జరుగుతుంది.
జరుగుతుందా?
ఇక అది మనం ఏంటంటే అది జరుపుతున్నారు, జరుపుతే మాత్రం అది కాని పనులు. ఇది మాత్రం అవుతుందా, బేస్మెంట్ లేపుతారు కదా, అంతే వస్తారు.
అవును. అవును.
ఇచ్చిన వాళ్ళకి కూడా సరే ఎవరికైనా ఇచ్చినారు అనుకో, బేస్మెంట్ లేపే వరకు పెడతారు, తర్వాత ఏం లేదు, అంతవరకు ఆపి అయిపోద్ది.
అవును.
ఎలక్షన్ వస్తే అవుతుంది, లేదు. ఇప్పుడు మేము గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము పనులు చేసినాం. ఆ పనులకు కూడా ఇప్పుడు 2 సంవత్సరాలు సార్ నేను బిల్లు మోరీలు పోసి అండర్ గ్రౌండ్లో మోరీలు పోసి 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు బిల్లు లేదు.
అవును. ఓకే.
ఇప్పుడు మేమేమైపోవాలి?
అంటే మీరు మీ బీఆర్ఎస్ హయాంలో పనిచేసిరా?
బీఆర్ఎస్ సమయంలో పనిచేసి ఇంతవరకు రాలేదు, 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు రాలేదు.
ఆ బిల్లు ఇప్పటిదాకా రాలే. ఓకే.
ఇప్పుడు మేమేమైపోవాలి? ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మేము బిల్లు మిత్రులు తెచ్చి పెడితే సంవత్సరానికి ఎంత వడ్డీ అవుతుంది?
అవును.
ఆ లెక్కన మేము ఇక ముందులో పోవాలంటే ఏంటంటే బీఆర్ఎస్ అనే వాళ్ళు కట్టి పడేస్తే వాళ్ళు మళ్ళీ ముందుకు వచ్చి పనులు చేయాలంటే మళ్ళీ ప్రభుత్వం వస్తుంది. ఈయన చేసిన పనులు కూడా మొత్తం వాళ్ళు కూడా ఇది చూసి వాళ్ళు కూడా బిల్లు ఆపుతారు. మరి వీళ్ళు అప్పుడు ఎట్లా?
అవును. అవును.
పోయినసారి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వేసిన బిల్లు ఏమైనా ఆపిండా? ఎవరు ఆపలే, ఎవరు సంస్థ ఎక్కడిదక్కడ వెళ్ళిపోయింది.
అంటే 10 ఏళ్ళు టీఆర్ఎస్ పాలించింది. సో ఈ 17 నెలలని కాంగ్రెస్ ఫ్లాప్ అటర్ ఫ్లాప్ అయింది అంటారు.
అయింది అయిపోయింది.
ఓకే రైట్. మీరు గతంలో మీ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు ఉన్నప్పుడు హయాంలో మీరు గత సర్పంచ్ ఎన్నికలు ఏమైనా పోటీ చేసిరా?
చేసిన సార్, పోయినసారి సర్పంచ్ ఎలక్షన్లలో చేసిన.
ఓకే.
చేసినాక కొద్ది ఓట్లతోటి ఓడిపోయినా.
మరి మీరు ఓడిపోయినప్పుడు ఏమైనా ఏ కారణాలు ఏమైనా విశ్లేషించుకున్నారా? ఈ దానివల్ల ఓడిపోయినా ఏమైనా కారణం?
ఇంకా కారణాలు అంటే ఉంటాయి కదా సార్, ఇక అందరు ఇక స్థానిక ఎన్నికలలో ఇక అప్పుడు కొద్దిగా కొన్ని కొన్ని లోపాలుండి నేను ఓడిపోయినా.
స్థానిక లోకల్.
ఇప్పుడు
సో మరి రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా?
చేస్తాను సార్, కంపల్సరీ చేస్తాను. జనాలల్లో కూడా నేను ఓడిపోయినా సరే కానీ నేను పనులు చేసిన సార్.
ఓకే.
ఓడిపోయినా కానీ ఇప్పుడు ఎంపీ గారు కుసుకుంట పావరెడ్డి గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఆలోచన అలా విధి విధానం కొరకు నేను తిరిగి మంచి పనులు చేసినాం.
ఓకే.
ఇప్పుడు గ్రామశాఖ అధ్యక్షుడు నేను, ఎంపీపీ అందరం కలిసి కర్ణాటక స్వామి ఎంపీపీ ఇంకా చేసినాం అని మాకు సహకరించారు. అందరూ పనులు చేసినాం, జనాలల్లో అభివృద్ధి చేసినాం. కాబట్టి నాకు కొంచెం ఓడిపోయినా సార్, నేను ఓడిపోయినా నేను సర్పంచ్గా అయితేనే గెలుస్తా చేస్తా.
మీరు జనాలు మిమ్మల్ని ఓడగొట్టారని చెప్పేసి జనాల మీద ఏమైనా కోపం ఉండి జనాలు ఏమైనా దూరంగా ఉన్నారా?
ఏం లేదు సార్, అట్టేం లేదు. జనాలు ఎన్నో టైం సార్, ఏ టైం ఫోన్ చేసినా వాళ్ళకి నేను అందుబాటులో ఉన్నా. అందరికీ ఏ సమస్య వచ్చినా స్టేషన్ కాడ కావచ్చు, రెవెన్యూ విశేషంలో కావచ్చు, ఏ విశేషంలో నేను వాళ్ళకి అందుబాటులో ఉన్నా, అన్ని సౌకర్యం చేసిన.
ఓకే. అంటే ఓడిపోయినప్పుడు కూడా ప్రజల్లోనే ఉన్నారు.
ప్రజల్లో ఉన్నా. నేను ఓడిపోయినా చెప్పి ఇంట్లో కూర్చోలేదు.
అది.
నేను ఓడిపోయిన తెల్లారి నుంచి కూడా నేను కండిషన్స్ పనిచేసిన.
ఓకే.
నేను ఓడిపోయినా ఇంట్లో కూర్చుంటా అంటే లేదు. మా జనాలకు, జమస్థాని గ్రామ ప్రజలకు ఏ చిన్న అమ్మాయికైనా, చిన్న పిల్లల కాంచి పెద్దవాళ్ళ దాకా ఏ సమస్య వచ్చినా నేను ముందరుండి చేసిన సార్.
సో ఈసారి ఖచ్చితంగా ప్రజలు మద్దతు ఇస్తారంటారా మీకు?
నేను ఇస్తారనే కోరుకున్నాను సార్. జమస్థానిపల్లి ప్రజలు మద్దతు ఇస్తే ఇస్తారు, వాళ్ళు 100% ఇస్తారు అనుకున్నా.
ఓకే.
అలా ఇస్తే వాళ్ళకు ఎలా ఎలా సేవలు చేసుకుంటున్నామని నేను ఉన్నాను.
సో ఈ స్థానిక సంస్థలు అయిపోయిన తర్వాత మారేశం గారిని మేము ఖచ్చితంగా సర్పంచ్గా చూడొచ్చా?
ఇక జనాలు తీర్పిస్తారు కదా సార్, చూస్తారు కదా మీరు, జనాలు తీర్పిస్తారు కదా జనాలు.
ఎస్. ఓకే. మేజర్ మీ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? మీ సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేస్తున్నారు కాబట్టి కనీసం ఏమైనా ఇక్కడ లోకల్ సమస్యలు ఏమున్నాయి?
ఇప్పుడు సమస్యలు అంటే ఇప్పుడు సీసీ రోడ్లు అయితే అలా 100% 90% వేసినాం, ఇంకా ఉన్నాయి.
అంటే మీ హయాంలో వేసా అవి కూడా?
మాయామలో మేము ఆల్రెడీ సీసీ రోడ్లు వేసినాం, మోరీలు కట్టించినాం, మాయామలో వేసినాం.
ఓకే.
కొన్ని అంతకుముందు కొంచెం తక్కువ అయినాయి. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా చేసినాం.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ కూడా పెండింగ్ ఉన్న పనులు కూడా చేసేందుకు సిద్ధంగా నాకు అవకాశం ఇస్తారు గ్రామ ప్రజలు.
ఓకే.
ఏదైనా భూమి సమస్య కావచ్చు, బాటలు కొన్ని కొన్ని బాటల సమస్యలు కూడా ఉన్నాయి.
అవును, మేము వస్తుంటే కూడా చిలకలకు పోయే బాటలు కూడా కొంచెం
ఆ బాటల సమస్యలు కూడా ఉన్నాయి. ఆ బాటల సమస్యలు కూడా నేను గ్రామాన్ని అవకాశం ఇస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుంది, కంపల్సరీ ఏర్పడుతుంది.
మీకు అవకాశం ఇస్తారు.
ఆ పెద్దల దృష్టి తీసుకుపోయి వాటి కూడా నేను సాల్వ్ చేస్తానని గ్రామ ప్రజలకు నేను మాటిస్తాను సార్.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఫైనల్గా మీరు మీ గ్రామస్తులకు ఏం చెప్తారు?
గ్రామస్తులకు నేను పోయినసారి ఓడిపోయినా కాబట్టి నాపై కొద్దిగా సానుభూతి చూపించి మీరందరూ ఓట్లు వేయగలరని కోరుతున్నాం. మీ ఏ బాధలు వచ్చినా కానీ, ఇంటి సమస్యలు కావచ్చు, భూమి సమస్యలు కావచ్చు, బయటి సమస్యలు కావచ్చు, అన్నిటికీ నేను ముందుండి మీ వెనక ఉండి నేను నడిపిస్తున్నా చూస్తాను హామీ ఇస్తున్నా సార్ అందరికి.
సో నేను గతంలో సర్పంచ్గా పోటీ చేశాను, కొన్ని స్థానిక కారణాల వల్ల ఓడిపోవడం జరిగింది. ఈసారి మాత్రం జమాస్తాన్పల్లి గ్రామస్తులంతా కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు. సో ఈసారి ఖచ్చితంగా నేను గెలుస్తాను, నా గ్రామంలో ఉన్నటువంటి లోకల్గా ఉన్న సమస్యలను కూడా తీస్తానని చెప్పేసి మారేశం గారు చెప్తున్నారు. ఖచ్చితంగా సార్ మీరు కూడా ఖచ్చితంగా సర్పంచ్గా గెలిచి గ్రామాన్ని అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి Q10 news మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ధన్యవాదాలు.
100% సార్, నేను వాళ్ళకే కేటాయిస్తా. నేను ఎనీ టైం నైట్ కావచ్చు పగులు కావచ్చు ఎప్పుడైనా కానీ నేను వాళ్ళకే కేటాయిస్తాను. నేను మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నా సార్.